ఉక్రెయిన్ యుద్ధం మొదలైన నాటి నుంచి అమెరికా మిత్ర దేశాలు రష్యాపై భారీ ఆంక్షలు విధించాయి. క్రెమ్లిన్ను కోలుకోని విధంగా దెబ్బ కొట్టాలని ప్లాన్ వేశాయి. కానీ రష్యాను కష్టకాలంలో ఆదుకునేందుకు భారత్ ముందుకొచ్చింది. రష్యా నుంచి పెద్ద ఎత్తున చమురును కొనుగోలు చేస్తూ మిత్రదేశానికి అండగా నిలుస్తోంది. అదే సమయంలో రష్యా చమురుతో దేశీయంగా ధరలు పెరగకుండా నియంత్రిస్తోంది. అయితే భారత్కు రష్యా చమురు సరఫరా చేయకుండా అమెరికా కొత్త ప్లాన్ వేసింది. బైడెన్ ప్రభుత్వం చివరి నిమిషంలో భారత్కు చమురు సరఫరా చేసే నౌకలపై ఆంక్షలు విధించింది. దీంతో భారత్కు రష్యా క్రూడాయిల్ నిలిచిపోనుంది. దీనిపై వెంటనే రష్యా అధ్యక్షుడు పుతిన్ యాక్షన్ ప్లాన్ స్టార్ట్ చేశారు. దేశంలో మోడీకి ఇబ్బందులు రాకుండా చర్చలకు సిద్ధమయ్యాడు. ఇరాన్ అధ్యక్షుడు మసౌద్ పెజాష్కిన్ను పిలిపించి ప్లాన్ డిస్కస్ చేశాడు. అసలు ఆ ప్లాన్ ఏంటి, అందులో ఏముంది? Watch story.
America ఆంక్షలకు రష్యా చెక్ పెడుతోందా? ఇరాన్ నుంచి భారత్కు పుతిన్ సాయం చేస్తారా? Moscow to Mumbai via Tehran సాధ్యమా? భారత్ రష్యాలను దెబ్బకొట్టేందుకు అమెరికా అన్ని అవకాశాలను వాడుకుంటోంది. చౌక ధరకే రష్యన్ చమురును భారత్ కొనుగోలు చేస్తోంది. ఇది పశ్చిమ దేశాలకు అసూయ కలిగిస్తోంది. స్థిరంగా భారత ఆర్థిక వ్యవస్థ కొనసాగడాన్ని జీర్ణించుకోలేకపోతున్నాయి. అందుకు రష్యా నుంచి చమురును భారత్కు సరఫరా చేసే ట్యాంకర్లపై వాషింగ్టన్ వారం రోజుల క్రితం ఆంక్షలను విధించింది. అయితే ఈ ఆంక్షలు ఇంకా అమల్లోకి రాలేదు. వచ్చేలోగా వీలైనన్ని ట్యాంకర్లను దిగుమతి చేసుకునే దిశగా భారత్ క్రూడాయిల్ కంపెనీలు యత్నిస్తున్నాయి. ఆంక్షలు అమల్లోకి వస్తే భారత్కు రష్యా చమురు ఆగిపోతుంది. దీంతో భారత్లో చమురు ధరలు పెరగనున్నాయి. అదే జరిగితే భారత్లో ద్రవ్యోల్బణం భారీగా పెరగనుంది. చమురు ధరలు పెరిగితే నిత్యావసరాల ధరలు కొండెక్కనున్నాయి. ఇప్పటికీ సరుకులు కొనుగోలు చేయలేని స్థాయికి పెరిగిపోయాయి. భారత్ ప్రత్యామ్నాయానికి ప్రయత్నాలు చేస్తోంది. కానీ అవన్నీ ఇప్పటికిప్పుడు రష్యా అంతటి చమురు సరఫరా భారత్కు ఇతర దేశాలు సరఫరా చేయడం కష్టమే. ఒక్క భారత్కే కాదు, రష్యాకు కూడా భారీగా ఆదాయం పడిపోతుంది. సో ఇటు ప్రధాని మోడీకి రష్యా ఆర్థిక వ్యవస్థకు ఇబ్బంది కలగకుండా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ యాక్షన్ ప్లాన్ గీశాడు. ఈ ప్లాన్ను ఇరాన్తో కలిపి అమలు చేయాలని భావించాడు. అందుకే వెంటనే ఇరాన్ అధ్యక్షుడు మౌసద్ పెజాక్షియన్ను మాస్కోకి పిలిపించాడు. అసలు పుతిన్ ప్లాన్ ఏంటి? భారత్కు చమురును ఎలా సరఫరా చేస్తారు? నిజానికి అమెరికా ఆంక్షలు విధించింది రష్యా నుంచి దిగుమతి చేసుకుంటున్న చమురుపైన కాదు, కేవలం చమురును సరఫరా చేసే ట్యాంకర్ నౌకలపైన మాత్రమే. సో రష్యా చమురును భారత్ దిగుమతి చేసుకోవచ్చు. భారత్కు ఎలా సరఫరా చేయాలన్నదే రష్యా వద్ద ఉన్న అసలు ప్రశ్న. దీనికి పుతిన్ పరిష్కారం వెతికాడు. రష్యా ఇరాన్ మధ్య ఓ రైల్వే లైన్ నిర్మించేందుకు 2023 మేలోనే డీల్లో భాగంగా ఇరు దేశాలు సంతకాలు చేశాయి. ఈ ఒప్పందం విలువ 160 కోట్ల డాలర్లుగా ఇరు దేశాలు ప్రకటించాయి. మన కరెన్సీలో చెప్పాలంటే 13,846 కోట్ల రూపాయలు. రష్యా, ఇరాన్ మధ్య నిర్మించే ఈ కారిడార్లో రెండు ఇరేనియన్ నగరాలతో పాటు కాస్పియన్ సముద్ర తీరంలోని అజర్బైజాన్ సరిహద్దుల్లోని అస్టారాను కలుపుతోంది. ఈ మార్గంలో 162 కిలోమీటర్ల పొడవున రైల్వే లైన్ను నిర్మాణం ప్రారంభమైంది. మొదట్లో దీన్ని 4 ఏళ్లలోపు పూర్తి చేయాలని నిర్ణయించారు. ఈ ప్రాజెక్టుపై ఇరాన్, రష్యా భారీ ఆశలనే పెట్టుకున్నాయి. కొత్త కారిడార్తో ఎగుమతుల తాకిడి భారీగా పెరుగుతాయని పుతిన్ అంచనా వేశారు. రష్యా వాణిజ్య అధికారి సెయింట్ పీటర్స్ నుంచి భారత్లోని ముంబైకి 10 రోజుల్లో ఎగుమతులను తరలించే అవకాశం ఉందని రష్యా అధినేత అప్పట్లో తెలిపారు. సాంప్రదాయ పద్ధతుల్లో సెయింట్ పీటర్స్బర్గ్ నుంచి ఒక నౌక చేరుకోవడానికి 45 రోజులు పడుతుంది. కానీ ఈ కారిడార్ పూర్తయితే 10 రోజుల్లో రష్యా దిగుమతులు ముంబైకి చేరుకుంటాయి. ఈ ప్రాజెక్టును ఇంటర్నేషనల్ నార్త్ సౌత్ ట్రాన్స్పోర్ట్ కారిడార్గా రష్యా పిలుస్తోంది. నిజానికి ఈ ప్రాజెక్టును 2002లోనే ఇరాన్, రష్యా, భారత్ ప్రతిపాదన చేశాయి. ఈ దిశగా అడుగులు పడితే మాత్రం 7,200 కిలోమీటర్ల పొడవైన కారిడార్ను రూపొందించాల్సి ఉంటుంది. ఈ ప్రాజెక్టులో భాగంగా 3 సముద్రాలకు లింక్ చేస్తున్నారు. కాస్పియన్ సముద్రం నుంచి పర్షియన్ గల్ఫ్కు, అక్కడి నుంచి హిందూ మహాసముద్రానికి చేరుకుంటుంది. అంతేకాదు, కాస్పియన్ సముద్రం నుంచి రష్యాకు, ఉత్తర ఐరోపాకు కూడా కలిపే అవకాశం ఉంది. షిప్పింగ్ లేన్లు, రోడ్లు, రైల్వేలను కలుపుతూ పర్షియన్ గల్ఫ్ నుంచి ముంబైకు ఎగుమతులు చేయడమే ఈ ప్రాజెక్టు లక్ష్యం. వాస్తవానికి ఇప్పుడు రష్యాలోని సెయింట్ పీటర్స్బర్గ్ నుంచి ఒక చమురు నౌక రావాలంటే సూయజ్ కెనాల్ మీదుగా వస్తుంది. యూరప్ నుంచి ఆసియాకు ఉన్న ఏకైక మార్గం ప్రస్తుతం సూయజ్ కెనాలే. కానీ ఇరాన్ రష్యా ప్రాజెక్టు అందుబాటులోకి వస్తే దిగుమతుల స్వరూపమే మారిపోతుంది. ఇది అర్థమవ్వాలంటే ఒకసారి ఈ మ్యాప్ చూడండి. ఇందులో ప్రారంభ సెయింట్ పీటర్స్బర్గ్, గమ్యం ముంబై మార్గాలు వేరే, కానీ ప్రారంభ గమ్యస్థానాలు మాత్రం ఒక్కటే. ఇరాన్ రష్యా రూట్ మాత్రమే షార్ట్ కట్. ఇది విజయవంతమైతే ప్రపంచ వాణిజ్యంలో మరో మైలురాయిగా నిలుస్తుందనడంలో సందేహమే లేదు. ఇరు దేశాలు ఆంక్షలను ఎదుర్కొంటున్నా ప్రాజెక్టును మాత్రం ఆపడం లేదు. ప్రస్తుతం రెండు దేశాల్లో రైల్వే పనులు ప్రారంభమయ్యాయి. ఇరాన్ రష్యా ప్రతిపాదించిన కారిడార్ వ్యూహాత్మకంగా మారుతోంది. మాస్కో, తెహ్రాన్ మధ్య బంధం మరింత బలపడుతోంది. ఇక్కడైతే ఈ కారిడార్తో ఇరాన్కు కూడా మేలు జరుగుతోంది. ఇరాన్ చమురుపైనే అమెరికా మిత్రదేశాలు ఆంక్షలు విధించాయి. అయితే రష్యా చమురుపై మాత్రం ఆంక్షలు లేవు. ఇరాన్ చమురును రష్యా చమురులోకి కలిపి విక్రయించుకునే అవకాశం కూడా ఉంది. సో భారత్కు చాలా వేగంగా రష్యా దిగుమతులు చేరుకుంటాయి. ఇది భారత్కు చమురు కొరత లేకుండా చేస్తోంది. ప్రస్తుతం సెయింట్ పీటర్స్బర్గ్ నుంచి ముంబైకి ఆయిల్ ట్యాంకర్ చేరుకోవాలంటే 8,675 నాటికల్ మైళ్లు దూరం ప్రయాణించవలసి ఉంటుంది. అదే ఇరాన్ మీదుగా వస్తే మాత్రం 4,500 మైళ్లు దూరం ప్రయాణించవలసి ఉంటుంది. మాక్సిమం 10 నుంచి 15 రోజుల్లో రష్యా చమురు ముంబైకి చేరుకుంటుంది. అందుకే ఈ ప్రాజెక్టును రష్యా, ఇరాన్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి.
అయితే తాజా ఆయిల్ ట్యాంకర్లపై అమెరికా ఆంక్షలు విధించడంతో పుతిన్ ప్లాన్ మార్చేశాడు. కొత్త రైల్వే లైన్ను నిర్మించడం కంటే ఇప్పటికే రష్యా, ఇరాన్లో ఉన్న రైల్వే లైన్లను లింకు చేయాలని ఎత్తుగడ వేశాడు. దీంతో అమెరికా ఆంక్షలకు చెక్ పెట్టి భారత్కు చమురును అందించవచ్చు. అందుకే ఈ విషయంపై చర్చించడానికే అర్జెంటుగా ఇరాన్ అధ్యక్షుడు పెజాక్షియన్ను మాస్కోకి పుతిన్ ఆహ్వానించాడు. రష్యా, ఇరాన్ రైల్వే కారిడార్పై చర్చలు జరిపారు. దీంతో పాటు ఇతర ద్వైపాక్షిక ఒప్పందాలను కూడా పుతిన్ పెజాక్షియన్ చేసుకున్నారు. ప్రాథమికంగా చెప్పాలంటే ఇచ్చిపుచ్చుకోవడంలో భాగమే ఈ రైల్వే కారిడార్. ఇరాన్కు కొత్త భాగస్వాములు కావాలి. ఉక్రెయిన్ దాడి తర్వాత పుతిన్కు కొత్త మిత్రులు అవసరం. పజిల్ సరిగ్గా సరిపోయింది. కొత్త భాగస్వామ్యం ఏర్పడింది. ఉత్తర దక్షిణ కారిడార్ ఈ సంబంధాన్ని సుస్థిరం చేస్తోంది. సో అటు రష్యా, ఇటు ఇరాన్తో భారత్ వాణిజ్యం కూడా కొత్త పుంతలు తొక్కనుంది.